నమస్తే ఫ్రెండ్స్, మన ఏపీలో ఏ యూట్యూబ్లో చూసినా దసరా కానుకగా 2 సెంట్లు 3 సెంట్లు స్థలాలు AP government ఇవ్వనుంది అని ఎక్కడ పట్టినా ఏ యూట్యూబ్లో పెట్టినా వాయించి పడేస్తున్నారు. మరి ఇది నిజమా అబద్ధమా నాకు అర్థం అవ్వలేదు. ఇది నిజమా అబద్ధమా అని నేను ఈ మధ్య జరుగుతున్న అసెంబ్లీ ఉంది కదా మనకి సమావేశాలు, ఆ సమావేశాలు జాగ్రత్తగా అబ్జర్వ్ చేశా. అయితే ఇది నాకు చాలా మటుకు ఫేక్ న్యూస్ అని వచ్చింది. ఇందుకు ఏంటి న్యూస్, ఫేక్ న్యూస్ ఏంటి? 2 సెంట్లు 3 సెంట్లు దసరాకి ఇస్తారా ఇవ్వరా, అవన్నీ నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు ఈ న్యూస్కి రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారికి సంబంధం ఏంటి, ఇవన్నీ నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. మనకి ఏ యూట్యూబ్లో పెట్టినా అదిగో 2 సెంట్లు 3 సెంట్లు స్థలాలు ఇచ్చేస్తున్నారు, ఫ్రీగా ఇచ్చేస్తున్నారు, డబ్బులు ఇచ్చేస్తున్నారు, అదిగో డబ్బులు 2,50,000 ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇస్తున్నారు అని అన్ని యూట్యూబ్లో వాయించి పడేస్తున్నాయి. నేను నిజమే కదా అన్ని చెక్ చేశా. ప్రస్తుతానికి అదైతే అంత ఫేక్. ఎందుకు ఫేక్ అంటున్నానంటే ఇంతవరకు అఫీషియల్గా ఏమీ రాలేదు. ఫర్ ఎగ్జాంపుల్కి ఇదంతా ఫేక్ అంటానికి మీరు యూట్యూబ్లో చెక్ చేసుకోండి. బత్తుల బలరామకృష్ణ జనసేన ఎమ్మెల్యే రాజానగరం, అతను నిన్న అసెంబ్లీలో మాట్లాడుతూ ఇలా అన్నారు, సార్ మనం 2 సెంట్లు 3 సెంట్లు పేదలకు ఇవ్వటం తర్వాత సంగతి, అది ఇచ్చేటప్పుడు ఎప్పుడో ఇద్దా ఉండే, ఆల్రెడీ సొంత ప్లేస్ ఉండి ఇల్లు సగం కట్టుకొని ఆగిపోయి ఉన్నాయి, వాళ్ళకి మనం ఎప్పుడు డబ్బులు రిలీజ్ చేద్దాం ఉండే, వాళ్ళకి ఎప్పుడు స్కీమ్ ఇద్దా ఉండే, వాళ్ళకి 2,50,000 2,80,000 కానీ ఎప్పుడు ఇద్దా ఉండే, అది క్లారిటీగా చెప్పండి. ఏ నియోజకవర్గానికి వెళ్ళినా నన్ను ప్రజలు అడుగుతున్నారు, ఏ గ్రామానికి వెళ్ళినా అడుగుతున్నారు, సార్ మాకు ఇల్లు మధ్యలోనే ఆగిపోయినాయి, మరి మాకు కనీసం గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు ఎప్పుడు ఇస్తారు ఏంటి అని అందరూ అడుగుతున్నారు. మన ఇంతవరకు మన గవర్నమెంట్ వచ్చి సంవత్సరంన్నర దాటినా ఒక్క ఇంటికి హౌసింగ్ లోన్ మనం ఇవ్వలేదు. దయచేసి దీని మీద ఒక వివరణ ఇవ్వండి, నేను సభాముఖంగా చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాను అని రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు అడిగారు. కావాలంటే మీరు 2 రోజుల క్రితం అసెంబ్లీలో ఆయన మాట్లాడింది కూడా చూడండి. మరి అయితే ఈ 2 సెంట్లు 3 సెంట్లు అసలు ప్రభు ఇస్తానందా ఇవ్వనుందా? ఇస్తానంది. అయితే ఎప్పుడో డేటు ఎవరికి తెలియదు. అది మనకి మేనిఫెస్టోలో భాగంగా కూటమి ప్రభుత్వం ఏముందంటే 1.5 సెంటు 2 సెంట్లు ఏం సరిపోతే 1.5 సెంటు వాళ్ళకి 2 సెంట్లు, 2 సెంట్లు వాళ్ళకి 3 సెంట్లు ఇస్తాం. ముఖ్యంగా గ్రామస్తులకి 3 సెంట్లు, పట్టణాల్లో ఉన్న వాళ్ళకి 2 సెంట్లు. అది కూడా ఎక్కడి నుంచే తేము, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన లేఅవుట్ల్లో ఏమీ కట్టకుండా ఉంటే అవి సెట్ చేసి ఇస్తాం అని ఒక మాట అన్నారు మేనిఫెస్టోలో.
అది దసరాకి ఇవ్వచ్చు అని ఈ యూట్యూబర్స్ అంచనా వేసుకున్నారు, అంతే. వాస్తవంగా అయితే అసలు సొంత స్థలాలు ఉండి ఇల్లు సగం కట్టుకొని లేదా కొద్దిగా స్టార్ట్ చేసి ఆగిపోయిన ఇళ్ళు మన ఏపీలో లక్షల్లో ఉన్నాయంట. ఆటికే ప్రధానమంత్రి ఆవాస యోజన కింద కానీ లేకపోతే మన గవర్నమెంట్ కానీ ఒక్క రూపాయి రిలీజ్ చేయలేదు. అదే విషయాన్ని బత్తుల బలరామకృష్ణ గారు 2 రోజుల క్రితం అసెంబ్లీలో ప్రస్తావించారు. సో మరి ఆ 2 సెంట్లు కానీ 3 సెంట్లు కానీ లేదా ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు కానీ ఈ దసరాకి ఏదన్నా కొలిక్కొచ్చిద్దేమో మనం ఎదురు చూద్దాం. అంతే ఫ్రెండ్స్, నమస్తే.